హాయ్ అండి, welcome to Vijaya Rama kitchen. pallilu egg కాంబినేషన్లో ఇలా palli pakodi చేసి పెట్టండి. ఈవినింగ్ స్నాక్స్కి చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైతే. ఈ palli pakodi 5 నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీని బ్యాచిలర్స్ అయినా సరే ఈజీగా రూమ్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. ఈ pakodi కోసం నేను ఇక్కడ 1 కప్పు pallilu తీసుకుంటున్నానండి. ఈ పల్లీల్ని ఒక ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక ఎగ్గు తీసుకుంటున్నాను. మీరు తీసుకునే పల్లీలను బట్టి ఎగ్గు వేసుకోవాలండి. నేను ఇక్కడ 1 కప్పు తీసుకున్నాను కాబట్టి ఒక ఎగ్గు వేసుకున్నాను. ఇలా ఎగ్గు వేసుకున్న తర్వాత ఇవి కలుపుకోవటానికి నాకు ప్లేటు చిన్నదిగా ఉందండి, కాబట్టి నేను ఇక్కడ బౌల్లో వేసుకుంటున్నాను. ఇలా అన్నీ కూడా తిరిగి బౌల్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఎగ్గు మొత్తం పల్లీలకి బాగా పట్టేలా బాగా మిక్స్ చేయండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం మసాలాలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు బియ్యం పిండి, ఒక అరకప్పు శనగపిండి వేసుకోండి. ఇక్కడ నేను కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసేటప్పుడు సెల్ ఆన్ చేయడం మర్చిపోయానండి, అవి నేను చెప్తాను, మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, half teaspoon garam masala, half teaspoon జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోండి. ఇలా అన్నీ కూడా మసాలాలన్నీ బాగా పట్టేలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ ఎక్కువ వేసుకోకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసి పల్లీలకి పిండి బాగా అంటుకునేలా కలుపుకోవాలి. ఇలా పల్లీలకి అంటుకోవాలండి. మీరు ఎక్కువ వాటర్ వేసేసారంటే పిండి అంతా అడుక్కు వెళ్ళిపోయి పల్లీలు పల్లీలుగానే ఉంటాయి, పిండి మొత్తం అడుక్కు వెళ్ళిపోతుంది. ఇలా గట్టిగా కలుపుకుంటేనే మనకి పల్లీలకి పిండి అంటుకుని pakodi బాగా క్రిస్పీగా టేస్టీగా వస్తుందన్నమాట. ఎగ్గు తినని వాళ్ళు ఎగ్గుని స్కిప్ చేసేసి మసాలాలన్నీ కూడా యాడ్ చేసుకుని వాటర్ వేసుకొని కలుపుకుని pakodi చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఇలా ఒక్కొక్కటిగా అన్నీ కూడా విడివిడిగా యాడ్ చేసుకోవాలండి. మనం కొన్ని తీసుకుని ఇలా నలిపినట్టుగా వేసుకుంటూ ఉంటే మొత్తం విడివిడిగా పడిపోతాయి. ఇలా అన్నీ కూడా పల్లీల్ని యాడ్ చేసుకోండి. ఇవి వేయించేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించండి. అప్పుడే మనకి పల్లీలు లోపలి వరకు వేగి pakodi క్రిస్పీగా ఉంటుంది. ఇవి ఇలా లైట్ బ్రౌన్ కలర్ లేక వచ్చిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. తర్వాత మిగిలిన pakodi అంతా కూడా ఇలాగే వేసుకోండి. ఈ పకోడీని ఎవరైనా సరే ఈజీగా చేసేయచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. ఇవి తినేటప్పుడు చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా భలే రుచిగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఎక్కడికైనా జర్నీకి వెళ్ళేటప్పుడు కానీ లేదా స్కూల్కి పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కానీ స్నాక్స్గా తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయండి.
సమ్మర్
హాలిడేస్ వచ్చేసాయి కాబట్టి పిల్లలు ఎప్పుడు పడితే అప్పుడు స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు మనం ఇలా ప్రిపేర్ చేసుకుని ఒక 8 బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకుంటే 20 డేస్ పాటు ఫ్రెష్గా ఉంటాయి. ఎప్పుడు అడిగితే అప్పుడు మనము ఇవి పెట్టేస్తూ ఉండొచ్చు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank.